ఇదండి మా పొలం గడ్డి ఎలా వచ్చింది రెండు వేల ఇరవై ఐదు పచ్చగా చూడండి. ఇదండి గడ్డి. ఇదండి ఇదండి ఇది కూడా మా పొలమే, మేము దున్నుకున్నాం మా మిషన్తో. చూడండి నీట్గా వచ్చింది. చూడండి ఒక్క గడ్డి లేకుండా నీట్గా వచ్చింది చూడండి. ఇది దున్నింది మొత్తం మా నాన్న. ఇదండి మొత్తం మా మిషన్తో మేము దున్నాము ఇదంతా. ఇదండి మా నాన్న దున్నుతున్నాడు. ఇంకా ఇదో పచ్చగడ్డి ఉందో చూపించాను కదా, అది దున్నుతా ఉన్నాడు మా నాన్న. చూడండి ఆ మిషన్తో దున్నుతా ఉన్నాం.